హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. కార్ల ప్రపంచంలో Tata Nano ఓ విప్లవం. ఒక లక్ష రూపాయల బేసిక్ ధరకే కారు విక్రయించడం ఓ సంచలనం. ఆదరణ లేకపోవడంతో నానో కార్లను నిలిపివేసిన టాటా మోటార్స్ కంపెనీ మళ్లీ సరికొత్తగా రీలాంచ్ చేయాలని భావిస్తోంది. ఈ ఏడాది చివర్లోపు టాటా నానోను స్టైలిష్ లుక్, ప్రీమియం ఫీచర్లతో తిరిగి తీసుకురావాలని చూస్తోంది. పూర్తి ఎలక్ట్రిక్ గా ఈవీగా తీసుకొస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలుస్తున్నాయి. టాటా మోటార్స్ కు చెందిన టాటా నానో కారు ఈసారి ఎలక్ట్రిక్ వర్జన్ తో రీలాంచ్ కాబోతోంది. అత్యంత చౌక ధరతో ఈ ఎలక్ట్రిక్ కార్లను తీసుకురావాలని సంస్థ భావిస్తోంది. మిగిలిన ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే అత్యంత తక్కువ ధరకు అందుబాటులో ఉండటమే కాకుండా ఒకసారి ఛార్జ్ చేస్తే రెండు వందల నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్ల మేర ప్రయాణించేలా సరికొత్త ఫీచర్స్ తో Tata Nano ఎలక్ట్రిక్ కారు త్వరలోనే మార్కెట్లోకి విడుదల కాబోతోందట. టాటా మోటార్స్ ఈ ఏడాది చివర్లోపు టాటా నానోను స్టైలిష్ లుక్, ప్రీమియం ఫీచర్లతో తిరిగి తీసుకురావాలని చూస్తోంది. ఈ కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్ లీటర్కు నలభై కిలోమీటర్ల mileage, six twenty four C C engine, five speed manual లేదా ఆటోమేటిక్తో రానుంది. ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్, ఏడు అంగుళాల touch screen, four air bags, A B S, sun roof వంటి ఫీచర్లుంటాయి. ఇక ధర విషయానికి వస్తే లక్ష నలభై ఐదు వేల రూపాయల నుంచి ప్రారంభమవుతుందని ఒక అంచనా. వెయ్యి ఈఎంఐతో ఈ కార్ అందుబాటులో ఉంటుందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. బేసిక్ మోడల్తో పాటు నానో ఈవీని కూడా లాంచ్ చేయాలని టాటా మోటార్స్ చూస్తోంది. ఇది ఫుల్ ఛార్జ్ పై రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఇస్తోందని అంచనా. ఇక Tata Nano ఎలక్ట్రిక్ కారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి నాటికి రోడ్డెక్కబోతోందని అప్పట్లో ఊహాగానాలు వచ్చాయి. అయితే అది కాస్త ఆలస్యమైనా అద్దిరిపోయే ఫీచర్లతో త్వరలోనే మార్కెట్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తోంది టాటా కంపెనీ. ధర, మైలేజ్, ఫీచర్స్, కారు మోడల్ ఇలా ఉంటుందంటూ కొన్ని వార్తలు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు నానో ఎలక్ట్రిక్ కారు ఫీచర్స్ ఒక్కసారి చూద్దాం. నాలుగు డోర్లు, నాలుగు సీట్లుంటాయి. పదిహేడు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ, ఫుల్ ఛార్జింగ్ చేస్తే రెండు వందల నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్ల మైలేజ్ వస్తుందట.
Are twelve profile టైర్లు, రెండు air bags, three point three K W A C charger, music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి. ఇలాంటి డీసెంట్ ఫీచర్స్తో నానో ఎలక్ట్రిక్ కారును లాంచ్ చేస్తుందట టాటా. బేసిక్ ధర ఐదు లక్షల రూపాయలుగా ఉంటుందని ఆటోమొబైల్ మార్కెట్ వర్గాల సమాచారం. హై ఎండ్ ఫీచర్స్ ధర ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉండొచ్చని ఒక అంచనా. అయితే ఈ వార్తలపై టాటా కంపెనీ ఇంతవరకు అధికారికంగా మాత్రం ప్రకటించలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.